మీనా బాలుని తీసుకుని ఇంట్లోంచి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్న సత్యం రోహిణి చెంప పగలగొట్టి షాక్ ఇచ్చిన ప్రభావతి. ఇక సత్యం అయితే మీనా మనోజ్ ఇంట్లో ఉండడానికి వీల్లేదని, ఇంత మోసం చేసిన వాళ్ళు ఇంట్లో ఉంటే సహించేదే లేదని చెప్పడంతో ఇక ప్రభావతి అయితే షాక్ అయి చూస్తూ ఉంటుంది. అది కాదండి, నా మాట వినండి అంటూ ప్రభావతి అనంగానే, చూడు నీలాంటి మోసగత్తె మొహం చూడాలన్నా అసహ్యంగా ఉంది, ఇంత మోసం చేస్తావని అనుకోలేదు అంటూ అంటూ ఉండంగానే అప్పుడే కామాక్షి అయితే వస్తుంది. అయ్యో అన్నయ్య, నువ్వు ఇంత కోపం తెచ్చుకోవద్దు, అసలు జరిగిన దాంట్లో ప్రభావతి మనోజ్ తప్పు చాలా ఉంది, కానీ వాళ్ళకింత శిక్ష వేయడం న్యాయం కాదు, నువ్వే ఏదోటి మార్గం చూపించన్నయ్యా, వదిన్ని క్షమించలేవా, వదిన్ని క్షమించన్నయ్యా అంటూ అడుగుతూ ఉంటుంది కామాక్షి అయితే. లేదమ్మా, ఇలాంటి వాళ్ళని క్షమిస్తే ఎప్పటికైనా మళ్ళీ ప్రమాదమే. ఇప్పుడు ఈ నగలు అమ్మేసిన వాళ్ళు రేపొద్దునన్న రోజు ఇంకెంత దిగజారిపోతారో చెప్పలేము కదా అంటూ అనంగానే, అయ్యో అన్నయ్య, ఈ ఒక్కసారికి మీరు అవకాశం ఇవ్వండి, మళ్ళీ తప్పు చేస్తే ఇక వాళ్ళని ఆ దేవుడు కూడా కాపాడలేడు, ఈ ఒక్కసారికి అవకాశం ఇచ్చి చూడండి అంటూ కామాక్షి అయితే అడుగుతూ ఉంటుంది. ఇక కామాక్షి అయితే అలా అడిగేసరికి అప్పుడే సత్యం అయితే చెప్తూ ఉంటాడు, సరే జరిగిన దాంట్లో ప్రభావతి తప్పు ఉంది కాబట్టి ప్రభావతి మీనాకి క్షమాపణ చెప్పాలి అనంగానే, ఏంటి నేను ఈ పూలమ్ముకునే దానికి క్షమాపణ చెప్పాలా? ఈ నగల కోసమే కదా ఈ రాద్ధాంతమంతా, నా నగలన్నీ తీసి పడేస్తాను అంటూ ప్రభావతి దగ్గరున్న నగలన్నీ తీసి మీనా మొహాన్నైతే ఇసురు కొడుతుంది. ఇసురు కొట్టేసరికి అప్పుడే ఇక బాలుకైతే చాలా కోపం వస్తుంది. ప్రభావతి చేసిన పనికి కామాక్షి అయితే షాకే చూస్తూ ఉంటుంది. అయ్యో, ఎలాగైనా క్షమించి ఇంట్లో ఉండనిస్తారని నేను బ్రతిమలాడుకుంటే ఇంత పని చేశావేంటోదినా, ఇప్పుడు నిన్నెలా క్షమిస్తారు అంటూ అనుకుంటూ ఉంటుంది కామాక్షి. ఏంటత్తయ్యా ఇలా చేశారు అంటూ మీనా అడుగుతూ ఉండంగా, మరి లేకపోతే ఏంటే అంటూ కోపంగా అరుస్తుంది ప్రభావతి. అప్పుడే బాలు అయితే నా భార్య మీదకే నగలు ఇసిరి కొడతావనంగానే, ఒరేయ్ నువ్వు నోరు ముయ్యి అంటూ ప్రభావతి అంటూ ఉంటుంది. నువ్వే నోరు ముయ్యి, ఇంకొక్కసారి మాట్లాడితే కన్న తల్లివని కూడా చూడను, ఏంటి ఎక్కువ చేస్తున్నావు, పోనీలే కన్న తల్లివని ఊరుకుంటూ ఉంటే నోటికొచ్చినట్టు మాట్లాడడమే కాకుండా తప్పు చేసింది నువ్వైనా నా భార్యని నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు, అసలు నువ్వు మనిషివేనా? ఒక ఆడదానివయ్యుండి ఇంకొక ఆడదాన్ని అర్థం చేసుకోకపోగా నోటికొచ్చినట్టు మాట్లాడుతూ అవమానిస్తావా? నగలు దొంగతనం చేసిందే కాకుండా ఆ తప్పు ఒప్పుకోకుండా మళ్ళీ మీనా మీదకే నగలు ఇసురు కొడతావా? అసలు నువ్వే మనిషివి? నిన్ను చూస్తుంటే కన్న తల్లి అనే పదానికి కూడా అర్థం పోతుంది అంటూ అనంగానే అప్పుడే ప్రభావతి అయితే, చూసావా మహాతల్లి, నీ నగల కోసం నేను అందరితో మాటలు పడవలసి వస్తుంది. అయినా లెక్క ప్రకారం చూస్తే ఇంట్లోంచి వెళ్ళిపోవలసింది నేను కాదు, మీ ఇద్దరు. ఈ ఇల్లు నా పుట్టింటి వాళ్ళిచ్చిన ఇల్లు, నేనెందుకు బయటికి వెళ్ళిపోవాలి? అవసరమైతే మీరే బయటికి వెళ్ళిపోవాలి అంటూ మాట్లాడుతూ ఉంటుంది ప్రభావతి. ఏంటి ఇది నీ పుట్టింటి వాళ్ళు ఇచ్చిన ఇల్లా? సరే అయితే నువ్వే ఇంట్లో ఉండు, నేనే మీనా బాలుని తీసుకుని ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోతాను. ఇక మీదట నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు. బాలు మీనా ఇద్దరూ కూడా నా కోసమే ఈ అవమానాలన్నీ పడుతున్నారు. నేను ఇంట్లో ఉంటే నన్ను చూసుకోవడం కోసం వాళ్ళు ఎన్ని అవమానాలైనా పడతారు. అందుకనే వాళ్ళ కోసం నేనే బయటికి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాను. నీలాంటి దాని మొహం కూడా చూడలేను అంటూ ఇక సత్యం అనంగానే ఆ మాటకి ఇక కామాక్షి అయితే షాకే చూస్తూ ఉంటుంది. అయ్యో అన్నయ్య, మీరు వెళ్ళిపోవడం ఏంటి అంటూ అడుగుతూ ఉంటుంది కామాక్షి. ఇంతలో ఇక ప్రభావతి కూడా, ఏంటండి నేను వాళ్ళని వెళ్ళిపోమన్నాను, మిమ్మల్ని ఎందుకు వెళ్ళిపోమంటాను అంటూ అనంగానే, నువ్వు చేసిన తప్పుకి క్షమాపణ చెప్పడం మానేసి ఇలా మాట్లాడుతున్నావు కదా, మేమే వెళ్ళిపోతాము. అమ్మ మీనా, మీ అత్తయ్య తరపున నేను మీకు క్షమాపణ చెప్తున్నాను. పదండమ్మా, మనం బయటికి వెళ్ళిపోదాము. మన ముగ్గురం బయట ప్రశాంతంగా ఉండొచ్చు. ఈ ఇంట్లో వీళ్ళు ఎలాగో చేస్తారు, మనం అంటూ వెళ్ళిపోతే అప్పుడు ప్రభావతికి మన విలువ అంటూ తెలుస్తుంది. ఇప్పటి వరకు తనకి మనం ఉన్నప్పుడు విలువ తెలియలేదు, మనం లేనప్పుడే ఆ లోటేంటో తెలిసొస్తుంది. ఇలాంటి వాళ్ళ మధ్యలో ఉండే కన్నా మనం బయటికి వెళ్ళిపోవడమే మంచిదమ్మా, వెళ్ళిపోదాం పదండి అంటూ సత్యమైతే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక మీనా అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో ప్రభావతి అయితే, ఏంటండి మీరు ఇంత శిక్ష వెయ్యడం అవసరమా? నేను మిమ్మల్ని ఎందుకు దూరం చేసుకోవాలి అనుకుంటాను అంటూ ఇక ప్రభావతి అయితే బ్రతిమలాడుతూ ఉండంగా, అత్తయ్య ఎందుకు మీరు బ్రతిమలాడుతున్నారు? వెళ్ళిపోతాను అన్న వాళ్ళని వెళ్ళిపోనివ్వండి, మనకి బ్రతిమలాడవలసిన అవసరం లేదు కదా. మిమ్మల్ని ఇంట్లోంచి వెళ్ళిపోమన్నారు, లేకపోతే వాళ్ళే బయటికి పోతాము అంటున్నారు. మిమ్మల్ని అంత చులకనగా తీసి పాడేసినప్పుడు ఇంకెందుకు బ్రతిమలాడడం? వాళ్ళతో పాటు మామయ్య కూడా వెళ్ళిపోతాను అంటున్నారు కదా, ఇంట్లోంచి ముగ్గురిని వెళ్ళిపోనివ్వండి, మనం ప్రశాంతంగా ఉండొచ్చు అంటూ రోహిణి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రభావతి అయితే కోపంగా రోహిణి చెంప అయితే పగలగొడుతుంది. చూడు, మీకోసం నా భర్తని నేను ఎలా దూరం చేసుకుంటాను అనుకున్నావో, నేను ఎప్పుడూ కూడా నా భర్తని దూరం చేసుకోవాలని అస్సలు అనుకోలేదు. ఆయనతో కలిసి ఉండాలని, జీవితాంతం మేమిద్దరం కలిసి సంతోషంగా ఉండాలని ఎప్పుడూ కోరుకుంటాను. నేను నా భర్త దగ్గర దోషిలా నిలబడుతున్నాను అన్నా, ఆయన ముందు తప్పు చేసుకుని తల దించుకుంటున్నాను అన్నా, అదంతా నీ భర్త కారణంగా. వాడి మీదున్న ప్రేమతోనే నేను నా నిజాయితీని దిగజార్చుకుంటున్నాను. నేను ఆయన ముందు దోషిలా నిలబడుతున్నాను. నా అంతట నేను ఎప్పుడూ ఏ తప్పు చెయ్యలేదు. కేవలం ఈ మనోజ్ గాడి కోసమే ఈ తప్పులన్నీ చెయ్యవలసి వస్తుంది. అలాంటిది నువ్వు నా భర్తని బయటికి వెళ్ళిపోతే వెళ్ళిపోమంటావా? నువ్వెవరే వాళ్ళని బయటికి వెళ్ళిపోమనడానికి? ఈ ఇల్లు నాదని చెప్పాను, నీదని చెప్పలేదు కదా. అంటే నా భర్త ఇంట్లో ఉన్నంత వరకే నేను కూడా సంతోషంగా ఉండగలిగేది. ఒకవేళ నా భర్త బయటికి వెళ్ళిపోతే, నేను మీ పంచన పడుంటే నా జీవితం ఏ రకంగా ఉంటుందో నేను ఊహించుకోలేను అనుకున్నావా? నా బతుకు కుక్కలు చింపిన ఇస్తరైపోతుంది. నేను జీవితాంతం మీకు దాసిలా సేవలు చేయవలసి వస్తుంది. నువ్వు మనోజ్ ఎలా చూస్తారో నాకు తెలీదు అనుకున్నావా? ఏదో చిన్నప్పటి నుంచి వాడి మీదున్న ప్రేమతో, వాడి మీద పెంచుకున్న మమకారంతో ఇంతగా దిగజారిపోయాను తప్ప నేనంటూ చాలా నిజాయితీగా ఉంటాను. నాకంటూ ఒక క్యారెక్టర్ ఉంది. నేను మీకోసం ఇవన్నీ చెయ్యవలసి వచ్చింది. ఇంకొకసారి నా భర్తని మాత్రం వెళ్ళిపోమంటే ఊరుకునే ప్రసక్తే లేదు. నిన్నే మెడ పట్టుకుని బయటికి గెంటేస్తాను అంటూ ఇక ప్రభావతి అయితే రోహిణికి షాక్ ఇస్తుంది. మీరు ఇంట్లో ఉండాలి అంటే నేను మీనాకి క్షమాపణ చెప్పాలి అంతే కదా, ఇప్పుడే చెప్తాను అంటూ ఇక ప్రభావతి అయితే, మీనా నన్ను క్షమించు, నేను చేసింది తప్పే కాదనడం లేదు. ఇప్పుడు నువ్వు గనక క్షమించకపోతే ఆయన బయటికి వెళ్ళిపోతాను అంటున్నారు. ఈ వయసులో నా భర్తని దూరం చేసుకుని నేను ఒంటరి బ్రతుకు బ్రతకలేను, నన్ను క్షమించమ్మా అంటూ ఇక ప్రభావతి అనంగానే, అయ్యో అత్తయ్య, మీ క్షమాపణ నేను కోరుకోవడం లేదు, కానీ నా విషయంలో మీరు చేసిన తప్పే నేను సహించలేకపోయాను.
అందుకే నిజాన్ని బయట పెడతారని ఇదంతా చేశాము తప్ప మీరు క్షమాపణ చెప్పాలనో మీరు మామయ్య విడిపోవాలనో మేము కోరుకోవడం లేదు. మీ ఇద్దరూ ఎప్పుడూ కలిసి ఆనందంగా ఉండాలి, మేము కోరుకునేది కూడా అదే. ఇక ఈ నగల విషయం ఇక్కడితో వదిలేద్దాము అంటూ ఇక మీనా అనంగానే, లేదమ్మా నీ నగలు మొత్తం వీళ్ళు చేయించి ఇవ్వవలసిందే, ఆ బాధ్యత మాత్రం రోహిణి మనోజ్దే అంటూ సత్యం కూడా వాళ్ళిద్దరికీ షాక్ అయితే ఇస్తాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.